ఈరోజు మనల్ని పులి చేయబోయే లోకో అయితే ఇదే. మన ట్రైన్ ఆపుకోలేక ప్లాట్ఫామ్ మీద అయితే టాయిలెట్ అయితే వేసేస్తుంది. మన ట్రైన్ ఆపుకోలేక ప్లాట్ఫామ్ మీద అయితే టాయిలెట్ అయితే వేసేస్తుంది. రేపు మార్నింగ్ 6:30 వరకు ఇదే ట్రైన్లో మనం అయితే ఉంటాం. చాలా పడుతుంది వర్షం. ఏసీ కోచ్లో చూసారా మిమ్మల్ని పలుకు పలుకు కేసరి పలుకులు అమ్ముతున్నారు.
ఎంత దూరం వెళ్ళినా ఈ పలుకు దాటిపోలేవు.
Full sanitiser spray. మళ్ళీ కరోనా వచ్చిందంట కదా. అదిగోండి అదిగోండి వచ్చేస్తుంది మన ట్రైను, తమిళనాడు ఎక్స్ప్రెస్. ఫైనల్లీ మొత్తానికి 3 అవర్స్ అయితే వెయిట్ చేసాం మన ట్రైన్ కోసం. మొత్తానికి ఆన్ టైంకి అయితే వస్తుంది. 3:27 కల్లా మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు మనల్ని పులి చేయబోయే లోకో అయితే ఇదే. సో ఈరోజు విజయవాడ నుంచి మనమైతే ఢిల్లీ వరకు రేపు మార్నింగ్ 6:30 వరకు ఇదే ట్రైన్లో మనం అయితే ఉంటాం. సో మొత్తం జర్నీ అయితే మామూలుగా ఉండదు, ఇంకా చూద్దాం. తమిళనాడు ఎక్స్ప్రెస్. సో ఇది వచ్చి M1 coach, మనది వచ్చి M3. So just కొద్దిగా ఎదరే జాగ్రత్తగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం. సో ఫైనల్గా మనం మన కోచ్ దగ్గరికి అయితే వస్తాం, లోపలికి అయితే వెళ్ళిపోదాం. చక్కగా ఎక్కడికి వస్తుంది కూలింగ్. 53, 54. మన బెడ్ వచ్చి 53 మిడిల్, 56 సైడ్ అప్పర్. అందరు పొద్దున్నారు ట్రైన్లో. సో ఫైనల్లీ మన ట్రైన్ అయితే ఆన్ టైంకి అయితే తీస్తాడు. టైం 3:52కి అయితే తీస్తాడు. సో ఫైనల్లీ మనం అయితే బాయ్ బాయ్ చెప్పేసి టైం అయితే వస్తుంది విజయవాడకి. ఇదేంటి స్లో అయింది సడన్గా, మొత్తం క్లీన్ చేస్తున్నట్టున్నారు. మన ట్రైన్ ఎందుకో ఆగింది, మరి చూడాలి మరి దేనికి ఆగిందో. సో ప్లాట్ఫామ్ నెంబర్ 10 నుంచి మన ట్రైన్ అయితే తీస్తాడు ఆన్ టైంకే. సో ఇంక మనం విజయవాడకి బాయ్ బాయ్ చెప్పే టైం అయితే వచ్చింది. సో మనం ఫస్ట్ అయితే స్టేషన్ నుంచి మనం స్టార్ట్ అయితే అయిపోయాం. So bye bye Vijayawada. So next station వచ్చేసి మనకి Khammam. సో Khammam లో కలుద్దాం. ఇంకా అసలు నైట్ నుంచి నిద్ర లేదు సరిగ్గా, సో పడుకుందాం కాసేపు. So bye bye, see you in Khammam.
The next day.
Good morning, good morning. మొత్తానికి లెగ్సాం. సో మన ట్రైన్ విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాక Khammam ఆల్ట్ అయితే ఉంది, కానీ Khammam లో లేకలేకపోయాను ఇంకా. సో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చి మనది Warangal. సో Warangal లో అవుతుంది మన ట్రైన్ వచ్చేసి. వచ్చేసాం. ఏ వందే భారత్ వస్తుంది విశాఖపట్నం. మొత్తానికి Warangal అయితే వచ్చేసాం. సో ఇది మన థర్డ్ ఆల్ట్. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఒక లైట్ యాడ్ అవుతారు, రాజు బ్రో వస్తారు. సింగమరాయన
ఆధ్యాత్మిక ఫ్యాషన్ అయినా, పండుగలైనా, పెళ్లిళ్ళైనా అహరహో అనిపించే వస్త్రాలు, బంగారు ఆభరణాలు.
కరెక్ట్గా టైం వచ్చి 7:01 అయింది. Warangal అయితే వచ్చాం. ఇంకా రాజు బ్రో అయితే వచ్చేసాడు మొత్తానికి. ఏ చెప్పాలా ఎప్పుడు వచ్చారు అసలే? అప్పర్ బెర్త్లో ఛార్జింగ్ సాకెట్ లేదు, కాకపోతే సెంటర్ తీసి పెట్టుకోవడానికి ఏసీ ఇచ్చారు. AC open close, water bottle పెట్టుకుని
ఏమో Nagpur ఇది
చూస్తున్నా. Nagpur కాదు అసలే, అసలు స్టాప్ ఉందా లేదా ఇక్కడ?
Sevagram junction. Sevagram junction junction bro అది
స్టాప్ లేదు అయినా.
లేదా?
Nagpur స్టేషన్లో చాలా బాగుంది ఈ స్ప్రే అంతా కూడా, శానిటైజర్ స్ప్రే మొత్తం అంతా భలే కొడుతుంది. సో రేపు మార్నింగ్ 6కి అయితే మనం దిగుతాం అన్నమాట. 6, 6:30కి అలా దిగుతాం ఢిల్లీలో. ఇప్పటికి మనం విజయవాడ నుంచి మొత్తానికి 4 స్టేషన్లు కవర్ చేసాం అంతే. సో ఏంటంటే విజయవాడ, Khammam, Warangal, బిస్లాపూర్, ఇప్పుడు Nagpur. Full sanitiser spray. మళ్ళీ కరోనా వచ్చిందంట కదా.
Third AC కోచ్లో బాగానే ఉన్నాం కానీ ఇప్పుడు వరకు బయటకు వచ్చి ఎండ మామూలుగా లేదు బయట అయితే. రైల్వే స్టేషన్ సెటప్ చూస్తే ఓల్డ్ సెటప్లా ఉంది మొత్తం అంతా కూడా. నడ్డం కానీ ఇది కానీ మంచి డిఫరెంట్ ఫీల్ ఉంది ఇదైతే Nagpur రైల్వే స్టేషన్ మొత్తం కూడా. Superintendent commissioner hall, welcome to retiring room ఎలా ఉందో చూద్దాం లోపల నాగ్పూర్ది. ఇలా పైకి వెళ్ళాలేమో. హల్దీరామ్ రెస్టారెంట్స్ ఉంది, నిజంగా భలే ఉంది ఇలా లోపల అంతా కూడా ఫుల్గా ఖాళీ లేదు. కాకపోతే ఫుడ్ ఐటమ్స్ అయితే బోల్డ్ ఉన్నాయి. అదే ట్రైన్ ఎంతసేపు ఆగుతుందో తెలియదు. ఇక్కడైతే మీల్స్ అయితే ఉన్నాయి, రెస్టారెంట్ కూడా ఉంది, డైనింగ్. తలపక్క ఏదో కేబుల్ బ్రిడ్జ్ అయితే కనబడుతుంది, చూద్దాం ఈసారి ఇందులోకి వెళ్ళి ఒకసారి. వాష్రూమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఏదో కేబుల్ బ్రిడ్జ్ అయితే కనబడుతుంది, మంచి భలే ఉంది ఇలా వ్యూ అయితే. అది ఏంటంటే ట్రైన్ వెళ్తుంది,
కూడా ఉంది తెలుసా నీకు?
ఇది Nagpur కా?
కదా నీకు
అది వందే భారత్ ఉంది అదిగోండి అక్కడ. Bye bye Nagpur. Next వచ్చి Bhopal 69. అదంతా చూడు కేబుల్ బ్రిడ్జ్ అయితే డార్మా అక్కడ పడుకుంటే చూడు మనం.
69.
Nagpur దాటగానే మంచిగా బయట అయితే వర్షం పడుతుంది, క్లైమేట్ మారిపోయింది మొత్తం క్లైమేట్ అంతా కూడా ఫుల్ రైనింగ్, చావు పడుతుంది వర్షం. నిజంగా నిజంగా వర్షంలో జర్నీ చేస్తే ఆ ఫీల్ భలే ఉంటుంది. మన ట్రైన్ మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ వచ్చి ఒక 140 150 వరకు అయితే ఉంటుంది. నిజంగా ఫుల్ రైలు ఎంత గట్టి కొడుతుందంటే అంత గట్టి కొడుతుంది నాగ్పూర్లో. బా ఏమన్నా ఉంది ఫీల్, ఫుల్ క్లైమేట్ అంతా మారిపోయింది Nagpur దాటగానే. చెత్తకు కూడా వేస్తుంది వర్షం. థర్డ్ ఏసీ కోచ్లో థర్డ్ ఏసీ కోచ్లో చూసారా విమలో పలుకు పలుకు కేసరి పలుకులు అమ్ముతున్నారు.
ఏదో స్టేషన్ పేరు పలకడం కూడా కష్టంగా ఉంది, మల్టీ అంట లేదా ముల్టాయా. ఇక్కడైతే ఆవిడ చిన్న తమిళనాడు ఎక్స్ప్రెస్కి అయితే చాలా తక్కువ హాల్ట్స్ అయితే 11 ఎన్నో మొత్తం అంతే. ఇప్పుడు టైం వచ్చి 8:55 అయింది. ఇప్పుడు భోపాల్కి వచ్చాం మనం. మళ్ళీ మన నెక్స్ట్ స్టాప్ వచ్చి 12:30కే. ఇంక అప్పటి వరకు ఒక స్టాప్ కూడా లేదు అసలు. ఈ తమిళనాడు ఎక్స్ప్రెస్కి తక్కువ స్టాప్స్ ఏమో. ట్రైన్లో కూర్చున్నామంటే మినిమం ఒక గంట సేపు అన్న అలా కూర్చుని పోవాల్సి వస్తుంది. థర్డ్ ఏసీ కాబట్టి సరిపోతుంది. అదే స్లీపర్ అనుకో మొగ్గ అయిపోతాం. కాకా బిర్యానీ ఇక్కడ పోహా ఉంది. పోహా ఎంత చూద్దాం ఒకసారి, అడుగుదాం. పోహా భయ్యా, పోహా కిత్నా? 20. ఓ ప్లేట్. ఇక్కడ పోహా అని తీసుకుందాం, ప్లేట్ 20 రూపీస్ అంట. Thank you. భోపాల్లో అయితే పోహా తీసుకున్నాం, ఎలా ఉందో అసలు టేస్ట్ చేద్దాం. ఓపెన్ చేయి పోహా ఎలా ఉందో ముందు టేస్ట్ చేద్దాం. పర్లే బాగానే ఉంది పోహా,
నిజం చెప్పు బ్రో.
బాగానే ఉంది. అసలు లెగ్ పీస్ చూడండి ఎలా ఉందో. ఇదంటే రైల్వే స్టేషన్ పెట్టాం. ఫుడ్ ఎలా ఉందో, కలర్ ఫుల్ కలర్ జస్ట్ వేరే. ఇది ఏంటిది అసలు? మజ్జిగ. ఓడి అమ్మ, మజ్జిగలో బూందీ వేసాడు బ్రో.
బఠానీలు బూందీ కాదు.
ఎన్ని ఫుడ్లు ఉన్నాయో ఏది ఒక్కటంటే ఒక్కటి కూడా బాగాలేదు. జీరా రైస్ ఉంది, ఇంకా రైస్ ఇంక ఇది కనీసం ఉడకను కూడా ఉడకలేదు. సలాడ్, ఈ సలాడ్ అనేది తినొచ్చు.
The next day.
బాబా మన ట్రైన్ వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. మెల్లిగా కరువు అయితే. Azharuddin Nizamuddin New Delhi railway station. మొత్తానికి ఢిల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడి నుంచి ముందు బయటికి వెళ్దాం.
మొత్తానికి మనం ఫుల్ డే అంతా జర్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ఢిల్లీలో అయితే దిగాం. ఢిల్లీ ప్లాట్ఫామ్ నెంబర్ 3లో అయితే దిగాం. ఇంకా bye bye Tamil Nadu train express. So మొత్తానికి మనం అయితే దిగిపోయాం ట్రైన్ ఢిల్లీలోని. మన ట్రైన్, మనం వచ్చిన ట్రైన్ అదే ట్రైన్, మన ట్రైన్. సో ఇప్పుడు బయటికి వెళ్ళి మనం ఇక్కడి నుంచి ఇప్పుడు హరిద్వార్కి అయితే వెళ్ళాలి. ఫస్ట్ ముందు బయటికి వెళ్ళాలి, లేదంటే స్టేషన్లో ఎక్కడన్నా ఫ్రెష్ అయ్యి అప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం డిసైడ్ అయితే అవుదాం. జాగ్రత్తగా ఎక్సలేటర్ పట్టుకుని పైకి అయితే వెళ్ళిపోదాం. మనం ట్రైన్ దిగి ఇలా బయటికి రాగానే ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వెళ్తున్నమాట. ఇది వచ్చి ఢిల్లీలో ప్లాట్ఫామ్ నెంబర్ 1 అన్నమాట. మనం ఇలా లెఫ్ట్ అయితే తిరగగానే ఇక్కడ చూసుకుంటే యూసీ వెయిటింగ్ లాంజ్ అయితే ఉంటుంది. లోపల పెర్ పర్సన్కి వచ్చి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. శుభ్రంగా ఫ్రెష్ అయితే ఇక్కడ అయిపోయి మనం నెక్స్ట్ దాని తర్వాత ఏం చేయాలని అయితే ఆలోచిద్దాం. సురేష్ సిహెచ్ ఇలా మన పిఎన్ నెంబర్ ఇచ్చి మనం అయితే ఇక్కడ లాగిన్ అయితే అవ్వాలన్నమాట. అప్పుడు
मोबाइल नंबर, कितने मेंबर हैं आप?
3
कितने बजे तक?
జస్ట్ 1 అవర్కి పర్ పర్సన్కి వచ్చి 20 రూపీస్, ముగ్గురికి అయితే 60 రూపీస్ ఛార్జ్ చేశారన్నమాట. ఇక్కడ నీట్గా ఫ్రెష్ అయిపోయి మనం తర్వాత బయటికి వెళ్ళి అప్పుడు చూద్దాం. అసలు ఫ్రెష్ కూడా అవ్వలేదు మేము, అసలు లోపలైతే ఖాళీ లేదు, చాలా జనం ఉన్నారు, ఇంకా మనకు లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ పట్టుకొని హరిద్వార్ వెళ్ళాక ఫ్రెష్ అవుదాం అని చెప్పేసి ఇంక బయటకు అయితే వస్తామన్నమాట మేము. మన ప్లాట్ఫామ్ 1 నుంచి కొద్దిగా లెఫ్ట్కి వచ్చి పైకి రాగానే బయటకి ఎగ్జిట్ అయితే ఉంటుంది. డైరెక్ట్ మనం రైల్వే స్టేషన్ ముందు మనం బయటకు అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు బయటకు వెళ్ళి చూద్దాం. మొత్తాన్ని మనం ఢిల్లీ రైల్వే స్టేషన్ బయటకు అయితే వస్తాం. వచ్చి రాగానే ఇక్కడ బయట ఆటో వాళ్ళు ఉంటే ISBT bus స్టాప్కి అడిగితే ముగ్గురికి వచ్చి 300 రూపీస్ చెప్పాడు. ఆడే ఎన్ని కిలోమీటర్లు అంటే 11 కిలోమీటర్లు అంటున్నాడు. గూగుల్ మ్యాప్స్లో చెప్తే 2 కిలోమీటర్లు ఉంది. సో ర్యాపిడో బుక్ చేసుకున్నాను. ర్యాపిడో బుక్ చేస్తే 3 మెంబర్స్కి 70 రూపీస్కి అయితే వచ్చింది మనకి. సో ఇలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి.